జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పంతొమ్మిదవ తారీఖు నుంచి నవగ్రహాల్లో ప్రత్యేకమైన గ్రహాలు రెండు గ్రహాలు, అవి ఎప్పుడూ కూడా సమసప్తకాల్లోనే ఉంటాయి. అంటే ఒకదాని నుంచి ఒకటి సమసప్తకాల్లోనే ఉంటాయి, అంటే ఎదురు బెదురుగానే ఉంటాయి. ఆ రెండు ప్లానెట్స్ ఏంటంటే రాహుదేవుడు మరియు కేతు భగవానుడు. వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడు సమసప్తకాల్లోనే ఉంటారు, వక్రగతిలోనే ఉంటారు, ఎప్పుడు కూడా కాలచక్రంలో, కాలపురుషుడు కుండలీలో. ఇలాంటి వీళ్ళిద్దరూ ఇన్నాళ్ళు కూడా అంటే మే పద్దెనిమిదో తారీఖు వరకు మీనరాశిలో మరియు కన్యారాశిలో వాళ్ళ సంచారం సాగించారు. ఇక ఇప్పుడు దానికి తెరదింపుతున్నారు. వారి సంచారం, రాహు భగవానుడి సంచారం మీనరాశి నుంచి కుంభరాశిలోకి వస్తుంది మే నెల పంతొమ్మిదో తారీఖు నుంచి. అలాగే కేతు భగవానుడు కన్యారాశి నుంచి సింహరాశిలోకి వెళ్తారు. వీళ్ళిద్దరూ ఎప్పుడు కూడా అపసవ్యంగానే వాళ్ళ పయనం జరుగుతూ ఉంటుంది. ద్వాదశ రాశుల వాళ్ళకి రాహుకేతువుల యొక్క ఇంపాక్ట్, కుంభరాశి మరియు సింహరాశిలో ఉన్న ఇంపాక్ట్ ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలా ఉంటాయో మనం ఇప్పుడు చూద్దాం. ఇలా మనం చూడటానికి ముందు కొన్ని జనరల్ పాయింట్స్ మనం తెలుసుకుందాము. రాహుకేతువులు కుంభ మరియు సింహరాశిలో సంచారము కొన్ని యూనిక్ పాయింట్స్, అంటే ఈ రాశి అని కాదు, ఆ రాశి అని కాదు, ఈ లగ్నం అని కాదు, ఆ లగ్నం అని కాదు, ఇరవై ఏడు నక్షత్రాల్లో అందరికీ కూడా యూనిక్గా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. యాక్చువల్గా కుంభరాశులు రాహు యొక్క సంచారము చాలా విశేషాంశాలతోటి, చాలా శుభత్వంతో, శుభత్వాన్ని ఇచ్చే పాయింట్. కాకపోతే ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కేతు భగవానుడు సింహరాశిలో ఆయన సంచారం చేస్తూ ఉన్నాడు కాబట్టి మనకి సహజ కాలపురుషుడు కుండలిలో పంచమ స్థానము చాలా వాటిని సూచిస్తుంది. మాసెస్ని కూడా సూచిస్తుంది, అంటే పబ్లిక్ని సూచిస్తుంది, పబ్లిక్ ప్లేసెస్, గవర్నమెంటు, ఇలాంటి వాటన్నిటిని కూడా సూచిస్తుంది మనకి సింహరాశి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అందరికీ అప్లికేబుల్ అయ్యే విషయము. ఈ ఒకటిన్నర అంటే వీళ్ళిద్దరూ ఒకటిన్నర సంవత్సరాల ఒకటిన్నర సంవత్సరం కాలం పాటు ఈ రాశుల్లోనే సంచారం చేస్తారు. వీలైనంత వరకు ఈ ఒకటిన్నర సంవత్సరం కాలం పాటు ఎక్కడైతే బాగా గ్యాదరింగ్స్ ఉంటాయో, అంటే చాలా హ్యూజ్ క్రౌడ్, హ్యూజ్ పబ్లిక్ ఎక్కడైతే గ్రా గ్యాదర్ అవుతుందో అలాంటి ప్లేసెస్కి వెళ్ళకుండా కొంత దూరంగా ఉండడం మంచిది. కొన్ని సమస్యలు అవి వచ్చే ఛాన్సెస్ ఉంది. సో ముందే మనము మన జాగ్రత్తలో మనం ఉంటే కనుక అలాంటివి రాకుండా మనల్ని మనం నివారించుకోవచ్చు, అంటే మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇది చాలా మంచి ట్రాన్సిట్ కూడా. సింహరాశిలో అంటే కేతు భగవానుడు ఏంటంటే జలతత్వ రాశుల్లో విపరీతంగా యాక్టివ్గా ఉంటాడు. ఆయన వృశ్చిక రాశిలో, మీన రాశిలో, కర్కాటక రాశిలో చాలా చాలా బాగా వర్క్ చేస్తారు. అది ఇది సింహరాశి అగ్నితత్వ రాశి అవ్వడం వల్ల ఆయన కూల్ స్థానాల్లో ఆయన ప్రశాంతంగా ఉండే కేతు భగవానుడు ఈ ఫైర్ స్థానంలోకి వచ్చేప్పటికీ కొంత కొన్ని కొన్ని చిన్న చిన్న చిక్కులు పబ్లిక్ పబ్లిక్ సంబంధించిన వాటిల్లో వచ్చే ఛాన్సెస్ ఉంది. అందువల్ల కొంత దూరంగా ఉండడము బెటరు. అలాగే వీలైనంత వరకు ఎక్కువగా భగవంతుడితోటి కనెక్ట్ అయ్యి ఉండడానికి కనుక మనం ప్రయత్నిస్తూ ఉంటే, ఒకవేళ మనం అలాంటి వాటికి వెళ్ళాల్సి వచ్చినా కూడా భగవంతుడు మనల్ని చల్లగా చూస్తాడు. మీరు ఏదైనా ఇంపార్టెంట్ పనుల మీద వెళ్ళినప్పుడు ఆ ప్లేసెస్ బాగా క్రౌడీ ప్లేసెస్, సపోజ్ ఎగ్జాంపుల్కి ఇప్పుడు మనం చూస్తే ఎగ్ ఎగ్జిబిషన్ వస్తుంది. ఎగ్జిబిషన్లో చాలా క్రౌడ్ ఉంటుంది. సో పిల్లలు గొడవ చేస్తారు తీసుకెళ్ళమని. మనమంటే అన్నీ నియంత్రించుకొని కూర్చుంటాం, కానీ పిల్లలకి మనం చెప్పలేం. కాబట్టి ఇలా ఏవైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు, అనుకోకుండా వెళ్ళాల్సి వస్తే కనుక, ఊరికి వెళ్ళాల్సి వచ్చినా, బయట ఊర్లకు వెళ్ళాల్సి వచ్చినా కూడా, ఈవెన్ ప్రయాణాల్లో కూడా, అంటే బయట ఊర్లకు వెళ్ళాల్సి వచ్చినా కూడా గణపతికి ప్రార్థించుకొని వెళ్ళడము, మళ్ళీ క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేట్టు మమ్మల్ని కరుణించి దీవించు స్వామి అని చెప్పి ఆ స్వామివారికి గణపతికి దండం పెట్టుకోవడము. అలాగే దాంతోపాటు మీరు మీ ఇంటి దగ్గర ఉన్న గ్రామదేవత, మీ గ్రామదేవత మీకు తెలిసి ఉంటే కనుక గ్రామదేవతకి దండం పెట్టుకోండి. తల్లి, మేము ఇలా ఇలా ఈ పని మీద ఊరికి వెళ్తున్నాము, మేము తిరిగి వచ్చే మేము క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేట్టు మమ్మల్ని అనుగ్రహించు అని చెప్పి జ ఒక్క నమస్కారం చేసుకొని వెళ్తే, ఎప్పుడైనా సరే గ్రామదేవతని, కులదేవతల్ని మరియు ఇంటి ఇలవేల్పుల్ని మనం ఎప్పుడు పూజిస్తూ ఉండాలి. ఇది రైట్ టైం. అంటే ఇప్పుడు మామూలుగా మనం ఎటన్నా బయటికి వెళ్ళినప్పుడు, పబ్లిక్ గ్యాదరింగ్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు దండం పెట్టుకొని వెళ్తే తల్లి మనల్ని చల్లగా తీసుకెళ్ళి చల్లగా తీసుకో వచ్చేట్టు మనల్ని అనుగ్రహిస్తుంది. దానితో పాటుగా మామూలుగా కూడా కేతు భగవానుడు పంచమ స్థానంలో ఉండడం వల్ల మన వంశపారంపర్యంగా వంశపారంపర్యంగా మన ఇంట్లో జరుగుతున్న ఆచారాలు, అంటే మన పెద్దల్ని అడిగి తెలుసుకొని వాళ్ళు ఏ ఏ దేవతల్ని పూజించేవాళ్ళు, ఎక్కడైనా ఏదైనా బ్రేక్ అయిందా అది తెలుసుకుని కంటిన్యూ చేయడానికి ప్రయత్నిస్తే కనుక చాలా మంచిది. అసలు ఇలా ఏం మాకు తెలియదు అని అంటే గ్రామదేవతకి అలాగే ఇలవెలుపుకి ప్రతిరోజు కూడా దండం పెట్టుకోవడము వీలున్నప్పుడు. సపో ఉదాహరణకి మీ ఇలవేలుపు సుబ్రహ్మణ్య స్వామి వారే అనుకోండి, ఉదాహరణకి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయానికి వెళ్ళి రావడము. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కేతు భగవానుడు పంచమ స్థానంలో మంచి రిజల్ట్స్ మనందరికీ ఇవ్వాలంటే కనుక చాలా మంచి రిజల్ట్స్ ఆయన ఇవ్వగలుగుతాడు. కానీ దానికి మనము ఒక పిటిషన్ పెట్టుకోవాలి ఆయన దగ్గర. పిటిషన్ పెట్టుకుంటేనే దాన్ని ఆయన ఆమోదిస్తాడు. ఆయనకి పిటిషన్ మనం డైరెక్ట్గా ఇవ్వలేము. ఆయనకి పిటిషన్ ఇవ్వాలంటే మన ఇంటి గ్రామదేవతని, మన ఇంటి ఇలవేల్పుని, అలాగే గణపతి స్వామివారికి, కులదేవతకి దండం పెట్టుకోవడం వల్ల వీళ్ళకే ఏంటంటే కేతు భగవానుడు ఇలాంటి గాడ్స్ అందరినీ సూచిస్తాడు, ఆయన అపీజ్ అవుతాడు. అలాగే గణపతి కేతు భగవానుడికి అధిదైవం. సో మనకి ఎలాగైనా చెప్పక్కర్లేదు, ప్రతి పూజకి గణపతికి అగ్రతాంబూలం ఇస్తాం కాబట్టి గణపతి పూజ, గణపతి ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మీకు ఎవరికైనా మీ గ్రామదేవత తెలియకపోతే ఇంటి దగ్గర ఏదో ఒక గ్రామదేవత ఆలయం అయితే ఖచ్చితంగా ఉంటుంది, అక్కడికి వెళ్ళి దండం పెట్టుకోండి. తల్లి మా గ్రామదేవత ఎవరో మాకు తెలియదు, నువ్వే తెలిసేలాగా మాకు చెయ్యి. ఒకవేళ మాకు తెలియదు కాబట్టి, మీరందరూ అక్క చెల్లెళ్ళే కాబట్టి నీకు నేను నమస్కరిస్తున్నాను, అలాగే నా నమస్కారము మా గ్రామ దేవతకి చేరేట్టు నువ్వే మమ్మల్ని కరుణించు తల్లి అని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకోవడము, వీలుంటే ఏమన్నా సుమంగళి ద్రవ్యాలు అమ్మవారికి సమర్పించి రావడం, ఇలాంటివన్నీ చేస్తే కేతు భగవానుడు చాలా అపీజ్ అవుతాడు, ఆయన చాలా ప్రసన్నతను పొందుతాడు. ఇప్పుడు కేతు భగవానుడి ప్రసన్నతను మనం తీసుకుంటే కనుక ఇది చాలా అంటే చాలా మంచి సమయము. కేతు భగవానుడు పంచమ స్థానంలో ఉంటూ మనకి అందించే బ్లెస్సింగ్స్ని మనం పరిపూర్తిగా తీసుకోవడానికి చాలా అంటే చాలా మంచి సమయము. ఈ సమయాన్ని మనం ఈ విధంగా సద్వినియోగం చేసుకుందాం. నేను ఇప్పుడు కేతు భగవానుడి యొక్క పరిహారం మాత్రమే చెప్పాను. ఎండ్లో రాహు భగవానుడికి సంబంధించిన పరిహారం ఏం చేసుకోవాలో మనం తెలుసుకుందాము. ఇప్పుడు మీ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాము. Vruschika rasi. వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళు, వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళకి రాహు భగవానుడు చతుర్థ స్థాన సంచారము, అలాగే కేతు భగవానుడు మీకు దశమ స్థానంలో ఆయన సంచారం జరుపుతూ ఉన్నారు. సో చతుర్థ దశమ స్థానాల్లో వీళ్ళిద్దరి సంచారం మీకు ఎలాంటి ఫలితాలను ప్రసాదిస్తుందన్న విషయాన్ని ఇప్పుడు మనం చూద్దాం. మీకు అంటే మీ చైరుకి విలువ పెరుగుతుంది. ఉదాహరణకి మీరు ఉద్యోగస్తులు అనుకోండి, మీ చైర్ పగడ్బందీగా అయ్యే టైం, మీకు చైర్ పకడ్బందీగా అవ్వడం అంటే ఉద్యోగంలో ప్రమోషన్ రావడం, గ్రోత్ రావడం ఇలా ఉంటుంది. మీరు వ్యాపారస్తులు, మీ వ్యాపార స్థానం బాగా బలోపేతం కాబోతూ ఉంది. అంటే ఇంకా మనకి ఈ వ్యాపారంలో డోకా లేదు, ఇంకా మనకి ఇది మనం చేసే ఈ వృత్తి ఏదైతే ఉందో, అంటే సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే వృత్తి వ్యాపారాలు ఈ రెండు స్థానాలు బలోపేతం కాబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళకి, వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఇద్దరికీ కూడా ఈ పాయింట్ అప్లికబిలిటీ ఉంటుంది. ఒకవేళ మీకు మంగళ దశ జరుగుతూ ఉన్నా, మీరు Vruschika rasi వృశ్చిక లగ్నం కాకపోయినా మంగళ దశ జరుగుతుంది, మీది Vruschika rasi వృశ్చిక లగ్నమైంది, మంగళ దశ జరుగుతూ ఉంటే కనుక ఇంకా ఇది మీకు మీకు కూడా ఈ పాయింట్ అనేది అప్లికేబిలిటీ ఉంటుంది, చాలా బాగా ఉంటుంది. మెయిన్ ఏంటంటే కెరియర్ అంటే వృ మన వృత్తిపరంగా చాలా స్ట్రాంగ్ చేస్తూ ఉన్నాడు రాహుకేతువులు, కాంక్రీట్ కూడా చేస్తూ ఉన్నారు. మెయిన్ వాళ్ళ పని అదే. సో ఇలా చేస్తూ ఉండడం వల్ల ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ ఉన్నాయి. మీకు వృత్తిపరంగా ఉన్న సమస్యలు తగ్గుతూ ఉన్నాయి, ఇంట్లో ఉన్న సమస్యలు కూడా తగ్గుతూ ఉంటాయి, రెండు తగ్గుతూ ఉంటాయి. అట్ ఎ టైం రెండు జరుగుతూ ఉన్నాయి మీకు. సో అంటే వినడానికి కూడా అంటే వినసొంపుగా అనిపిస్తూ ఉంటుంది ఈ పాయింట్స్. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఉద్యోగంలో వ్యాపారంలో బాగుండడం, అలాగే ఇంట్లో కూడా హార్మోనీ మెయింటైన్ అవ్వడం, ఈ రెండు ఒకటేసారి జరిగితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే ఇంట్లో ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ కూడా ఉంటాయి. కాకపోతే ఒక పాయింట్ ఏంటంటే ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ మిమ్మల్ని ఇంట్లో కుదురుగా ఉండనీయుడు రాహు భగవానుడు. ఇంట్లో కుదురుగా ఉండనీయుడు అంటే నా ఉద్దేశము మీరు ఇంట్లో ఉండరని కాదు, పని పని ఒత్తిడి పని ఒత్తిడి అంటే ఏదో ఒక పని మీద మీరు బయటికి వెళ్ళాల్సి వస్తూనే ఉంటారు. మీరు ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అయితే విపరీతమైన పని ఉంటుంది. కాకపోతే మీ పనికి తగ్గ గౌరవము, గుర్తింపు, అలాగే దానికి తగ్గ దానికి తగ్గ ఫలము కూడా, అంటే డబ్బు రూపంలో ఫలం కూడా దక్కుతుంది. ఉదాహరణకి మీరు గృహిణులు అనుకోండి. ఉదా మీరేమి అంటే ఓకే, ఇంట్లో చక్కగా ఇంట్లో మీ బాధ్యతలు మీరు నిర్వహిస్తూ ఉన్నారు. అప్పుడు మీ ఇంట్లో ఎవరైతే వర్కింగ్ ఉన్నారో వాళ్ళకి ఈ విషయం వర్తిస్తుంది. మీరు సంపాదిస్తూ ఉన్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు, లేదా ఏదైనా ఫ్రీలాన్స్ వర్క్స్ చేస్తున్నారు. అప్పుడు మీకు కూడా మీరు అసలు ఇంట్లోంచి బయటకు కాలు పెట్టని వాళ్ళైనా సరే ఎక్కువగా బయటకు వెళ్ళాల్సి వస్తారు. మీ పనుల మీద మీరు బయటకు వెళ్ళాల్సి వస్తారు. అంటే ఈ సమయంలో వాళ్ళు తిప్పే తిప్పుడు ఎలా ఉంటుందంటే రాహుకేతువులు మీకు డబ్బుల్ని ఇస్తారు, డబ్బుల్ని ఇచ్చే తిప్పుతారు. ఇక్కడ ఏంటంటే మీకు ఫోర్త్ టెన్త్ యాక్సిస్లో వాళ్ళు ఉన్నారు. మనకి సహజ కాలపురుషుడు కుండలీలో అది ఫిఫ్త్ అండ్ లెవెన్త్ యాక్సిస్ కూడా అయింది. So four five ten eleven చాలా మంచి కాంబో పడింది మీ Vruschika rasi వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళకి. అంటే సహజ కాలపురుషుడు కుండలీలో నుంచి అలాగే మీ రాశిలో నుంచి పిల్లల పరంగా మీకు చాలా సంతృప్తి, సంతోషం ఉంటుంది. అలాగే మీరు అనుకున్నవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జరగడం మీరు చూస్తారు. ఆనందం అయితే డెఫినెట్గా మీకు రాహుకేతువులు ఇచ్చే తీరుతారు. నాకు ఈ పని అయితే బాగుండు, లేదా మీరు ఏదన్నా ఇది జరిగితే బాగుండు అని అనుకున్నది ఏదన్నా ఉంటే కనుక ధర్మబద్ధమైనవి అవన్నీ కూడా ఖచ్చితంగా అవ్వడం మీరు చూస్తారు. అంటే మీ ఆలోచనలు, మీ కోరికలు ఇవన్నీ కూడా భగవంతుడి కృప వల్ల ఒక్కొక్కటి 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 చక్కబడుతూ వస్తున్నాయి అనిపిస్తుంది. సొసైటీలో మెయిన్ గౌరవాన్ని బాగా సంపాదించుకుంటారు Vruschika rasi వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళు. సొసైటీ అంటే ఏంటండి, మీరున్న సర్కిలే మనమున్న సర్కిలే మనకు సొసైటీ. సో అలా ఒకవేళ మీరు పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో ఉంటే ఇంకా మీకు అదృష్టమే, నక్కతోక తొక్కినట్లే. పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో ఉంటే కనుక డెఫినెట్గా మీకు చాలా ఐడెంటిటీ వస్తుంది, మంచి గుర్తింపు వస్తుంది, వాల్యూ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. ఇది మీరు చూసే తీరుతారు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో. అందరూ పబ్లిక్ ప్లాట్ఫామ్స్లోనే ఉండాలని ఉండదు. కొంతమంది వాళ్ళ సర్కిలే చాలా ఉంటుంది, అలాంటి వాళ్ళకి. కొంతమంది ఎక్కువ సర్కిల్ ఉండదు, లిమిటెడ్ ఉంటుంది. లిమిటెడ్ సర్కిల్ ఉన్నా ఇప్పుడు మీ అంటే ఎంత లిమిటెడ్ సర్కిల్ ఉన్న వాళ్ళకైనా ఇప్పుడు సర్కిల్ పెరుగుతుంది. అంటే మీకు ఇష్టం లేకపోవడం ఏమి ఉండదు, ఈ సర్కిల్ మీరు ఎంజాయ్ కూడా చేస్తారు. ఎందుకంటే మన చుట్టూ మంచి మనుషులు వచ్చి గుమ్ము కొడితే చాలా హాయిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎంతైనా సరే మనిషి సంఘజీవి, అందరూ మన చుట్టూ ఉన్న వాళ్ళతో రిలేషన్ బాగుండాలని మనం ఎప్పుడు కోరుకుంటాం. అది ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు. అలా మీరు సరౌండ్ అవుతారు, మంచి వ్యక్తులతోటి సరౌండ్ అవుతారు. అది మీకు చాలా సంతోషాన్ని కూడా కలిగిస్తుంది. ఇలా మీకు ఏంటంటే సర్కిల్ని పెంచుతూ ఉన్నారు ఇప్పుడు వీళ్ళు చతుర్థ స్థానం మరియు దశమ స్థానంలో సంచారం చేస్తూ సర్కిల్ని బాగా పెంచుతున్నారు. అందులో వృశ్చిక రాశి అధిపతే కేతు భగవానుడు. అంటే వృశ్చిక రాశిని మంగళ షేర్ చేసుకుంటాడు, కేతు భగవానుడు షేర్ చేసుకుంటాడు. బై the way, మీరు కనుక ఈ వీడియో చూస్తూ మీకు ఇప్పుడు మంగళ దశ జరుగుతున్నా, కేతు మహాదశ జరుగుతూ ఉన్నా సరే అప్పుడు కూడా మీకు ఈ పాయింట్స్ అప్లికబిలిటీ ఉంటుంది. మీరు Vruschika rasi లగ్నం కాకపోయినా మీకు ఈ పాయింట్స్ అప్లికబిలిటీ ఉంటుంది. మంగళ దశ కేతు దశ మీకు జరుగుతూ ఉంటే కనుక, ఒకవేళ మీకు మీరు ఈ రాశి ఈ లగ్నమయ్యి ఈ దశలు జరుగుతుంటే ఇంకా సూపర్ అండి, చాలా బాగుంటుంది మీకు. అయితే ఇది కేతు భగవానుడు ఏంటంటే మామూలుగా అయితే ఆయన ఐసోలేషన్లో ఉంచుతాడు, కానీ ఇప్పుడు విచిత్రంగా ఆయన దశమ స్థానంలో సంచారం చేస్తూ మీ సర్కిల్ని ఆయన పెంచే తీరాలి. డెఫినెట్గా ఈ ట్రాన్సిట్ అయ్యే లోపల మీకంటూ చాలామంది ఆత్మీయుల్ని మీరు మీరు పోగు చేసుకుంటారనమాట, కూడబట్టుకుంటారనమాట. అలా మంచి సర్కిల్ని ఇస్తాడు, మంచి పబ్లిసిటీని కలిగిస్తూ ఉన్నాడు. వృత్తి వ్యాపారాల్లో మంచి అనుకూలతల్ని కేతు భగవానుడు కలిగిస్తూ ఉన్నాడు. చతుర్థ స్థానంలో ఉన్న రాహు భగవానుడు కూడా కలిగిస్తున్నాడు. కాదు ఏంటంటే ఆయన చతుర్థ స్థానంలో ఉండడం వల్ల ఎక్కువగా మిమ్మల్ని పరిగెత్తిస్తూ ఉంటాడు. పరిగెత్తించడం అంటే ఏం లేదు, మంచి పనుల మీద మనకి పనులు అవ్వాలంటే మరి మనం మన వంతు ప్రయత్నం మనం చేయాలి. కూర్చుంటే ఎక్కడవుతాయి చెప్పండి. సో మనం మనం పరిగెత్తాలి కదా. సో అదేంటంటే అంతకుముందు అయితే వెళ్దాంలే చేద్దాంలే అని అనుకుని ఇప్పుడు అలా మీకు మీరు కూడా అనుకోరు, లేదు ఇది చేయాల్సిందే, దీనివల్ల నాకు ఈ లాభం వస్తుంది, దీనివల్ల నా నాకు మైలేజ్ పెరుగుతుంది, ఇలాగా మీకు మంచి పబ్లిసిటీ అంటే మంచి మైలేజ్ ఇవ్వడానికి మిమ్మల్ని పరిగెత్తిస్తాడు తప్పించి వేరేగా కాదు. ఏదైనా ప్రొడక్టివ్ వర్క్సే ఉంటే రాహు భగవానుడు మంచి స్థానంలో ఉంటే మన చేత ప్రొడక్టివ్ వర్క్స్ చేపిస్తాడు. అలాగే మనకు వచ్చేవి కూడా ప్రొడక్టివ్ రిజల్ట్స్, చాలా మంచి ఆర్గనైజ్డ్గా ఫ్రేమ్గా వెళ్ళే విధంగా ఆయన మనల్ని దీవిస్తాడు. విద్యార్థిని విద్యార్థినులకి the best period, competitive success చాలా బాగా ఉంది మీకు. విదేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళకి మీ జన్మజాతకాన్ని అనుసరించి ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేయాలనుకున్న వాళ్ళకి ప్రత్యేకించి ఈ ట్రాన్సిట్ ప్లస్ లేదు మైనస్ లేదు, మీ జన్మజాతకాన్ని అనుసరించి ఆధారపడి ఉంటుంది. మీకు ఎలా ఉంటుంది అనేది మీ జన్మజాతకాన్ని అనుసరంగా ఉంటుంది అను అనుసరించి ఉంటుంది. కానీ ఈ ఈ మీకు రాహుకేతువులు వీళ్ళిద్దరూ ఆపట్లేదు, అలాగని వివాహాన్ని కూడా ఇవ్వట్లేదు. ఇవి Vruschika rasi వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళకి రాహుకేతువుల సంచారం యొక్క ఫలితాలు. సహజంగా కుంభరాశిలో ఉన్న రాహు భగవానుడు అందరికీ మంచిగా చేస్తాడు. ఆయన ప్రశాంతంగా ఆయన ఇంటికి వచ్చాడు, చాలా హ్యాపీగా ఉన్నాడు ఆయన. సో అందరికీ మంచిగా చేస్తాడు. కానీ దాన్ని మనము అంటే ఏమంటారు, ముద్దొచ్చినప్పుడే చంకెక్కాలి, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ఇలాంటివన్నీ మనం చిన్నప్పటి నుంచి వింటూ పెరిగాం కదా. సో ఇలాంటివి మనం సాధించాలంటే ఏం చేయాలంటే లౌకికంగా కూడా మనం అంతా బాగుండాలి కదా. లౌకికంగా మనకంతా ప్రశాంతంగా ఉంటే పారమార్థికంగా మనం రీచ్ అవ్వచ్చు. బట్ ఎలా ఉన్నా లౌకికంగా పారమార్థికంగా మనం రీచ్ అవ్వడానికి కనుక మనం ప్రయత్నిస్తూ ఉంటే లౌకికమైన సమస్యలన్నీ ఈ భవసాగరాన్ని ఆయన ఒక చిన్న సము ఒక పెద్ద సముద్రం, మన సంసారం ఒక పెద్ద సముద్రం అనుకుంటే పరమాత్ముడి పాదాన్ని మనం ఆశ్రయిస్తే ఆ మహాసముద్రం కాస్త ఒక చిన్న కొలన్ని చేసేస్తాడు, మనం దాటడానికి వీలుగా చేస్తాడు. అదంతా పరమాత్ముడే చూసుకుంటాడు.
బట్ అందరికీ ఇది సాధ్యం కాకపోవచ్చు ఆచరణలో, ఎందుకంటే లౌకికంగా ఇబ్బందులు ఉంటాయి. సో ఇప్పుడు మనం రాహు భగవానుడికి సంబంధించిన పరిహారం ఏంటనేది చూద్దాం. ఎప్పుడైనా రాహు భగవానుడు ఎవరి ముందు తల వంచుతాడంటే అమ్మవారి ముందు తల వంచుతాడు. ఈ సంవత్సరం ఉన్నర కాలం పాటు కూడా దుర్గా అమ్మవారి ఆరాధన, లలిత అమ్మవారి లలితా పరాభట్టారిక ఆరాధన, ఇలాగ లక్ష్మీ అమ్మవారి ఆరాధన, సరస్వతి అమ్మవారి ఆరాధన, గాయత్రి మంత్రం జపం చేసే వాళ్ళకైతే ఇంకా చెప్పక్కర్లేదు. గాయత్రి మతం మంత్రం అనుష్ఠానం ఉంటుంది కాబట్టి చాలా మంచిది. ఇలా అమ్మవారిని పట్టుకోండి. ఏమీ తెలీదు, ఏదైనా ఒక నామాన్ని పట్టుకోవాలని అనుకుంటే కనుక శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని మనసులో అనుకుంటూ ఉండండి. అలాగే దక్షిణామూర్తి స్వామివారిని ఆరాధించడము. శ్రీ గురు దక్షిణామూర్తయే నమః, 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 శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. ఇలాగా ఈ స్వామివారి నామాన్ని కనుక ట్వంటీ ఫోర్ బై అంటే మనసులో ఎప్పుడూ కూడా నామజపానికి తప్పు లేదు కాబట్టి మనసులో ఎప్పుడూ కూడా ధ్యానించుకుంటూ ఉండడం ద్వారా రాహుకేతువులు లాభ పంచమ స్థానంలో ఉన్న రాహుకేతువులు అందరికీ కూడా యోగకారకంగా ఉంటారు. అంటే మంచి ఫలితాన్ని, లాభంలో ఉన్న కేతువు చాలా మంచి ఫలితాన్ని ఇస్తాడు. సో ఈ ఫలితాన్ని మనందరం కూడా తీసుకుందాము. ఇలా మనమందరం కూడా రాహుకేతు దేవుళ్ళ యొక్క అనుగ్రహానికి పాత్రులు అవ్వాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా మనందరి తరఫు నుంచి కోరుకుంటున్నాను. శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.